వార్డులో కౌన్సిలర్లకి, చైర్మన్ గారికి, ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సమావేశం మీకు అంతా బాగా తెలుసు. ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి తిరుమల ఇందిరానగర్లో ఎందుకు వచ్చామనేది కూడా అందరికి బాగా తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలకి ఆయన మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పేసి, ఏ విధంగా కూడా ఇలాంటి సమస్యలు ఇక ముందు తీసుకురాదని చెప్పేసి, దేవునితో వెంకటేశ్వర స్వామితో చెలగాట మాడొద్దని చెప్పేసి కూడా చెప్పడానికే అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు గుడికి వచ్చి పూజలు చేయడం జరిగిన పరిస్థితి ఉంది. ఇంత దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉన్నాడంటే ఎంత నీచమైన ఆలోచనలు ఉన్నాయని చెప్పేసి కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ఆయన అన్నిసార్లు చూసాం, ప్రతిసారి వచ్చే ముందు అన్ని అబద్ధాలతోనే ఆయన పుట్టినట్టున్నాడు. రాజశేఖర్ గారు చెప్తా ఉంది, ఆయన నిజాలు చెప్తే తలా 1000 ముక్కలు అవుతా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంటారు. అందుకే ఈయన ఏం చేస్తానంటే జగన్మోహన్ రెడ్డి అడ్డం పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయన క్రిస్టియన్ కాబట్టి ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగానైనా ఆయనకుండే ఇమేజ్, ఆయనకుండే ఆకర్షణ, ఆయనకుండే జనాబలం చూసి తట్టుకోలేక ఏదో రకంగా బురద జల్లాలని చెప్పేసి ఉద్దేశంతోనే చేసిన కుట్ర ఇదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అలాంటి ఏ విధంగా కూడా ఈ విధంగా ఆయన చేయడం చాలా బాధాకరమైన విషయమైనా చాలా ఆయన వెంకటేశ్వర స్వామి ఊరికే వదిలే పరిస్థితి లేదు. ఆయన్ని ఇప్పటికే అనుభవిస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా ఆయన అనుకుంటా ఉన్నాడు కాబట్టి ఆయన ఎంత లోపల కుమిలిపోతున్నాడో చంద్రబాబు నాయుడు అందరూ తెలుసు. ఎందుకంటే ఇంట్లో కుటుంబంలోనే రాజకీయం పెరిగిపోతూ ఉంది. లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేయమని చెప్పేసి అడగడం జరుగుతూ ఉంది. ఏదున్నా దేవుడు ఊరికే వదిలే పరిస్థితి లేదు. ఇంత నీచాతి నీచంగా ఈరోజు ఈ విధంగా లడ్డుల మీద ప్రచారం చేశా అంటే, కల్తీ లడ్ల మీద ప్రచారం చేశా అని చెప్పేసి ఎంత భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో కూడా ఆలోచించుకునే పరిస్థితిలో ప్రజలంతా ఉన్నారు. మీ హయాంలో జరిగిన దాన్ని మీరే దాన్ని ఏ విధంగానైనా జగన్మోహన్ రెడ్డి మీద నిందేస్తామని చెప్పేసి ఉద్దేశంతోనే మాట్లాడిండే మాటలు తప్ప ఏ విధంగా కూడా ఈ స్వతహాగా మీ ఆలోచన ఈ విధంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ప్రజలు బాగా అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ఇలాంటి నీచ రాజకీయాలు చేసే చంద్రబాబు నాయుడు అసలుకి అర్హతే లేదు ముఖ్యమంత్రిగా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇంత నీచమైన పరిస్థితిలో ఆయన ఈ విధంగా దేవుడి మీదే అంటే లడ్ల మీదే పందికొవ్వు కలిపినారు అంటే, ఆయన ఆవు కొవ్వు కలిపినారంటే ఈయన రెండాకులు ఎక్కువ చదివి పవన్ కళ్యాణ్ గారు కూడా పంది కొవ్వు చేప కొవ్వు అన్నీ కలిసా అని చెప్పేసి మాట్లాడే మాటలు మాట్లాడుతూ ఉన్నారంటే ఎంత నీచంగా ఉంటుందో చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఒక మాట చంద్రబాబు అనే లోపలే ఈయన అమలు చేస్తూ ఉంటాడు పవన్ కళ్యాణ్ గారు. ఇమ్మీడియట్గా దాన్ని ఎమ్మడికి వెళ్ళి లేట్ చేస్తే నా పేరు ప్రతిష్ట తగ్గుతా అని చెప్పేసి ఉద్దేశంతోనే ఇమ్మీడియట్గా దాని మీద స్పందిస్తారనమాట. ఏదో సనాతన ధర్మం అని చెప్పేసి డ్రెస్సులు మార్చుకొని మెట్ల మీద అంతా నీళ్ళు వేసి కరిగించి బొట్టాలు తెలుసుకునే ఆ పరిజ్ఞానమే ఈరోజు రాజకీయ ఒక పార్టీ పెట్టుకొని మరి ఆయన అడుగుజాడలు నడిచే ఇంతకిన్నా నీచమైన రాజకీయాలు చేసుకుని చెప్పడం జరుగుతుంది. రాజకీయాలు చేస్తా ఉన్నారు వీళ్ళంతా కూడా. ఓ విషయంలోనే ఈ రోజు ఆ పార్టీ కూడా ఆ కూటమితో కలిసినారు కాబట్టి అన్ని సీట్లన్నీ వచ్చినాయి, లేకపోతే వచ్చే పరిస్థితి కూడా రాదు. ఏదున్నా ఈ విధంగా ఈ రోజు నీచమైన లడ్డు ఇద్దరు కూడా స్పందించినారు కాబట్టి భగవంతుడు వీళ్ళిద్దరిని కూడా వదిలే పరిస్థితి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి వచ్చేవాడు ఏది కూడా ఏదైనా పోకుండా ఉండాలని చెప్పేసి అన్ని అందరు అధికారులు కూడా చెప్పేసి ఏదున్నా విధంగా కూడా నాకు చెడ్డ పేరు రారాదు, ఏదున్నా ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకు మంచి లడ్లు అందించాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన అన్ని విధాలుగా ముందుకు పోయినారు. కానీ ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రజలుగా ఏ చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఉన్నా కూడా ఎవరు నమ్మలే. ఎందుకంటే లోపల ఉన్న ఎవరైతే లడ్లు తయారు చేస్తారో వాళ్ళకి తెలిసిపోతుంది. అది ఏమి ఆవుకో కలిపితే పందికో కలిపినారా లేకపోతే చేప మా నూనె కలిపినారా అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తారు.
ల్యాబ్లు.
ల్యాబ్ కాదు, లోపల చేసే లడ్లు చేస్తారు. ఆ విధంగా వాళ్ళు కూడా ఏదన్నా ఉన్నా బయట వచ్చి అలా అవన్నీ కూడా ఉదయం మాట చెప్పి ఈ లడ్లలో ఈ కొవ్వు కలిసింది అనేది విషయాన్ని బయట ప్రచారం చేయడం జరిగిన పరిస్థితి కూడా మనం దీని మీద ఎంక్వైరీ కూడా చేశారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మన దగ్గర ఉండే సిట్ ద్వారా ఎంక్వైరీ చేయాలని చేస్తారు. కానీ ఇక్కడ సుప్రీంకోర్టు పోయినారు, సుబ్బారెడ్డి గారు వాళ్ళంతా కూడా పోయడం జరిగింది. సుబ్బారెడ్డి గారు పోయిన తర్వాత సుప్రీంకోర్టు నుంచి ఒక ఆర్డర్ వచ్చింది, ఏసీబీ ద్వారా సిట్ ఏర్పాటు చేసి దాంతో చేసి నిజానిజాలు తేల్చాలని చెప్పేసి చెప్పడం జరిగిన పరిస్థితి. ఆ నిజానిజాల్లోనే ఈరోజు బయటకు వచ్చింది. ఇది ఏమి కల్తీ లేదు, ఏమి లేదు, అన్ని సక్రమంగా ఉన్నాయి లేదని చెప్పేసి రిపోర్ట్ కూడా ఇచ్చినారు. మళ్ళీ ఒక పెద్ద ఆయన ఎంక్వైరీ చేయించారు ఎన్డీడీబీ, అదే ఎన్డీఆర్ఐ ద్వారా ల్యాబుల ద్వారా పరీక్షలు చేసి అన్ని కూడా వాళ్ళంతా కూడా ఈ ఇప్పుడు అనౌన్స్ చేశారు. ఏ విధంగా ఎలాంటి కల్తీ లేదని చెప్పేసి కూడా చెప్పడం జరిగిన పరిస్థితి కూడా ఉన్న. మళ్ళీ ఇవన్నీ కూడా తెలుగు ఏం చేస్తా ఉన్నారంటే మళ్ళా ఫ్లెక్సీ చేస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎందుకంటే మొన్ననే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అరాచకాలు చూసాం, మహిళల మీద ఏ విధంగా అరాచకాలు చేసినా కూడా చూసాం. దానికి ఏదో రకంగా ఈరోజు ఏమీ లేదని తేల్చినా కూడా వదిలే పరిస్థితిలో లేడు చంద్రబాబు నాయుడు. అందుకే వాళ్ళ ముందే వాళ్ళ అందరూ కూడా అంటే వాళ్ళకి సంబంధించి పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆర్డర్ ఇచ్చినారు, మీరు ఇమ్మీడియట్గా మీరు దీన్ని స్పందించండి, మీరు పోయి ప్రజల్లో పోయి ఈ తప్పుడు ప్రచారం చేయండి అని చెప్పేసి. ఎందుకంటే ఎప్పుడు తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు వాళ్ళంతా కూడా, ఏ రకంగా కూడా నిజాలు ఎప్పుడు కూడా బయటకు చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే బయటకు నిజాలు చెప్తే వాళ్ళ పార్టీకి మనుగడ ఉండదని చెప్పేసి వాళ్ళకి బాగా తెలుసు. అందుకే ఈరోజు నిన్ననే ఇక్కడ అన్ని రాష్ట్రం అంతా కూడా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులంతా కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళంతా కూడా దుష్ప్రచారం చేశారు. సిట్టు మాకు తీర్పిచ్చిందని చెప్పేసి. మీకు ఇలేదయ్యా బాబు, సిట్ ఇచ్చిండేది జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే సిట్ ఇచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద మీరు అన్యాయంగా అపనిందలు మోపినారు కాబట్టి సిట్ కూడా ఎంక్వైరీ చేసి మళ్ళీ దాన్ని టెస్ట్ చేసిన తర్వాత ఇది ఎలాంటి సమస్య లేదు, లడ్డులో ఎలాంటి కొవ్వు లేదని చెప్పేసి చెప్పిన తర్వాత ఇది బయటకు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అయినా కూడా వీళ్ళు వినే పరిస్థితిలో లేదు. ఏ విధంగా అయినా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తారు. జనాలు ఎందుకు నమ్ముతా ఉన్నారో తెలియదు. ఇంతవరకు చంద్రబాబు నాయుడు ఎన్ని హామీలు ఇచ్చి ఎగరగొట్టినా కూడా మళ్ళా ఈ 2024లో కూడా చంద్రబాబు నాయుడు నమ్మినారంటే మా ప్రజలే ఆలోచన చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన స్కిల్ డెవలప్మెంట్లో ఎంత డబ్బులు దాదాపు 350 కోట్లు దోచుకున్నాడు. అది నిజానిజాలు ఎవరు చంద్రబాబు నాయుడుకి బయట పెట్టింది ఎవరు? అది జిఎస్టీ వాళ్ళు బయట పెట్టినారు దాన్ని. మన
State
Jaganmohan Reddy గారు బయట పెట్టలేదు దాన్ని, Central government GST దాన్ని బయట తీశారు కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి తర్వాత ఎంకరేజ్ చేసిన తర్వాత అన్ని విధాలుగా బయట, అందుకే 52 రోజులు లోపల జైలు.
central government.
ఈ రోజు ఎన్ని విధాలుగా ఉందంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు చేస్తూ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. సిగ్గు శరం ఉండాలి రోజైనా చంద్రబాబు నాయుడు గారికి. ఏ విధంగా కూడా ఆలోచించే పరిస్థితి లేకుండా ఈ విధంగా ఈ రోజు ఇద్దరే అంతే, పవన్ కళ్యాణ్ అంతే, చంద్రబాబు నాయుడు అంతే, ఏ విధంగా కూడా ఆలోచన చేసే పని లేదు. ఆయన ఆర్డర్ ఇస్తే మాత్రం చంద్రబాబు నాయుడు ఆర్డర్ ఇచ్చినా అంటే రాష్ట్రం అంతా కూడా ఆ పార్టీ కార్యకర్తలు నిజాలు తెలుసుకోకుండా ఏదో ఆయన ఆర్డర్ ఇచ్చేసినాడో మనం ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా మాట్లాడాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కానీ నిజంగా భగవంతుడు వీళ్ళు కూడా ఎవరిని క్షమించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రోజు అధికారం ఉందని చెప్పేసి అహంకారంతో ముందుకు పోతా ఉన్నారు. ప్రజలు పరిపాలించమని చెప్పి ఇచ్చింది, 5 ఏళ్ళు పరిపాలించమని చెప్పి ఇచ్చింది, ప్రజలు ఎందుకు ఇచ్చినారు? రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయమని చెప్పేసి, అరాచకాలు చేయమని చెప్పేసి, హత్య రాజకీయాలు చెప్పేసి, ఇట్లా తప్పుడు ప్రచారాలు చేయాలని చెప్పేసి అది అదే చేసిండేది. కేసులు పెడతా ఉన్నారు, ఎన్ని రకాలుగా హత్యలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. రాజ్యాంగాన్ని పక్క పెట్టేశారు, రెడ్ బుక్ అమలు చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితి రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మళ్ళీ ఇంకా దుష్ప్రచారాలు అంటే ఏది దొరకలే. జగన్మోహన్ రెడ్డి గారు లోపల పంపించాలని చెప్పేసి ఆలోచన ఆయనకు ఉంది కాబట్టి ఏదో రకంగా ఇరికిస్తామని చెప్పేసి లిక్కర్ స్కామ్ లో కూడా వీళ్ళు లిక్కర్ స్కామ్ లో అన్ని విధాలుగా దోపిడీ చేయొచ్చు. ఏ రకంగా ఉన్నా కూడా ఆ మద్యం మనం చూసాం, కల్తీ మద్యాన్ని అమ్ముకోవచ్చు, ఏ రకంగా కూడా వాళ్ళని కేసులు లేకుండా చేసుకోవచ్చు. ఏ రకంగా అయినా వాళ్ళ వాళ్ళని కాపాడుకునే ప్రభుత్వంగా ఈరోజు ప్రజలు కాపాడేదానికి లేదు ప్రభుత్వం. వాళ్ళ కార్యకర్తల్ని, నాయకుల్ని, వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకునేదానికే వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. ఎన్ని అత్యాచారాలు జరిగినా కేసులు లేవు, ఎన్ని హత్యలు జరిగినా కేసులు లేవు. ఏ విధంగా కూడా ఈ రాష్ట్రంలో ప్రజలు న్యాయం చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు తెలుసుకోవాలి అందరూ కూడా ఈ 18 నెలలలో ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా అంటే ఎక్కడ అభివృద్ధి లే. ఏదో ఆ రోజుల్లోనూ తూతు మంత్రంగా ఏదో మాట్లాడి ఆ రోజు మేము అధికారంలోకి వస్తేనే రోడ్లు వేస్తాం, అవి వేస్తాం, ఇవి వేస్తాం అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడ కూడా రోడ్లు కానీ గుంతలు పూడ్చింది కానీ ఎక్కడ చేసిన పరిస్థితి లేదు. ఏదో తూతు మంత్రంగా అక్కడక్కడ అక్కడ చేశారు. మన ఆదంలో చూస్తే ఆ బైపాస్ రోడ్లో సిరుగుప్ప ఆలూరు సిరుగుప్ప రోడ్ చూస్తే ఎంత అధ్వానంగా ఉందంటే అక్కడ వెహికల్స్ తిరగాలంటే ఇబ్బంది పడే పరిస్థితి వస్తూ ఉంది. ఆ రకంగా ఈరోజు ఈ ప్రయాణం నడుస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఏదున్నా మళ్ళా వెంకటేశ్వరరావుని బయటకు తీసుకొచ్చి వెంకటేశ్వర సన్నిధిలోనే అబద్ధాలు చెప్పేసి లడ్ల మీద కల్తీ లడ్డు మద్యం అని చెప్పి కల్తీ లడ్లు అని చెప్పేసి ఏదో రకంగా చెప్పిన పరిస్థితిలో అది కూడా దీనికి రామ అయోధ్యకి కూడా పంపించాను, లక్ష లడ్లు అయోధ్యకు పంపించా అని చెప్పేసి మన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారంటే మన ఎన్ని లడ్లు పోయినా ఏదైనా ఏదున్నా ప్రజల మనోభావాలు దెబ్బతీసేదానికి అన్ని కూడా కుట్ర కుతంత్రాలు ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి నింద మోపాల. మతము మన మతం కాదు, క్రిస్టియన్ కాబట్టి ఆనాన్ని ప్రజల్లో ఆయనకుంటే ఆకర్షణ తట్టుకోలేక చంద్ర చేస్తాడు. ఎందుకంటే లోకేష్ కానీ మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి, అప్పుడు అంతవరకు ఆయన నిద్రపోయే పరిస్థితిలో లేడు. ఏదున్నా ఇప్పుడు అధికారాన్ని ఇప్పుడే వాళ్ళ ముఖ్యమంత్రి చేయమని ఇంట్లో అంతా ప్రెజర్ చేస్తూ ఉన్న పరిస్థితి కూడా కనపడతా ఉందని చెప్పేసి మామూలుగా ప్రచారం అవుతా ఉంది. ఎందుకంటే ఆయన 4-5 రోజులు కనపడకుండా పోతాడు, ఎక్కడికి పోయినారో ఎవరికి తెలియదు, ఎవరెవరు పోతున్నారో తెలియదు. ఏదున్నా కూడా ఇవన్నీ కూడా బయట ఆలోచన చేసేది ఏమంటే ప్రెజర్ అయిపోయింది, లోకేష్ ముఖ్యమంత్రి చేయాలని చెప్పి. ఇది ఉగాది కూడా చేస్తే చేస్తారేమో తెలియదు, కానీ ఏదున్నా నీవు ఎవరినన్నా చేసుకో, నీ అధికార పార్టీ ఉంది కాబట్టి నువ్వు ఎవరిని చేసుకున్నా మాకు అభ్యంతరే. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పేసి మాత్రమే నేను హితవు పలుకుతా ఉన్నాము. ఏదున్నా భగవంతుడు మంచి బుద్ధిని ఇవ్వాలా. ఇంకా 75 ఏళ్ళు వచ్చాయి చంద్రబాబు నాయుడు గారికి, ఆరోగ్యాన్ని ఇవ్వాలా. మేము కూడా కోరుకుంటాం ఆరోగ్యంగా ఉండాలా, ఇట్లా ప్రచారాలు చేయకోకుండా మంచి బుద్ధిని ఇవ్వాలా, రాష్ట్ర పరిపాలన బాగుండాలని చెప్పేసి మీరు కోరుకుంటాం. కానీ మీరు ఈ విధంగా ఈరోజు పరిపాలనతో పాటు అన్ని రకాలుగా అబద్ధాలతో అధికారంలోకి వచ్చి అబద్ధాలతోనే మళ్ళా ఇంకా 18 నెలలు గడిపేసినా అంటే ఇంత నీచ నికృష్టి పరిస్థితి ఎక్కడ ఉండదని చెప్పేసి 3 లక్షలు చేసావు. ఎవరికి ఇచ్చినావు? రాష్ట్ర అభివృద్ధికి ఇచ్చి మీదే ధ్యాస పెట్టినాం. అభివృద్ధి అనే కార్యక్రమాలు ఎక్కడ కూడా కనపడుకోకుండా అమరావతి అని చెప్పేసి కూడా జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఈ రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాం, అందరూ కలిసికట్టుతో రావడం జరిగిన పరిస్థితి ఉంది.
దీనికి మీడియా కూడా సపోర్ట్ చేశారు. ఏదున్నా కూడా ఇలాంటి ముఖ్యమంత్రి కాదు, అర్హత లేదని చెప్పేసి కూడా మేము గట్టిగా భగవంతు సన్నిధిలో చెప్పడం జరుగుతూ ఉంది. భగవంతుడు ఏదున్నా కూడా నీవు నీ మీద ఈ నీ దేవస్థానం అంటే నీ తిరుపతిలోనే ఇప్పడం, ఆయన ప్రచారం చేయడం పూర్తి అన్యాయం. కాబట్టి భగవంతుడు నీవే ఆయన మీద ఆయన్ని ఏ విధంగా చేస్తావో చేయాలని చెప్పేసి కూడా మేమంతా కూడా భగవంతుని కోరుకుంటా ఉన్నాం. ఇలాంటి అబద్ధాల్ని, నిందల్ని మన ప్రజల భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయి కాబట్టి ఆ భగవంతుడే ఖచ్చితంగా వాళ్ళు ఎవరెవరైతే ఈ విషయాల్లో మాట్లాడినారో వాళ్ళందరూ కూడా తగిన బుద్ధి వస్తుందని చెప్పేసి కూడా నేను చెప్పుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మేము కూడా ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నాం. ఏ విధంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం నాయకులంతా కలిసి ఐక్యమత్యంతో ఉంటూ వాళ్ళ ప్రచారాలు కూడా మన మీద వాళ్ళ అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ మళ్ళా మేమే నిజమైన వాళ్ళు, మాకే సిట్టు సిబిఐ సిట్టు మాకే ఇచ్చిందని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ ఉన్న పరిస్థితిని కూడా నమ్మద్దండి అని చెప్పేసి నేను ప్రజలు కోరుతా ఉన్నాను. ఏదున్నా నీతి నిజాయితీగా రాజశేఖర రెడ్డి గారు పరిపాలించిన తర్వాత అంతటి పరిపాలన ఈరోజు జగన్మోహన్ రెడ్డి మనకు అందించడం జరిగింది. ఏదున్నా కూడా అలాంటి వ్యక్తిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసేదానికి భగవంతుడు మళ్ళా మనకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా ఈరోజు కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా 2029లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సహకారంతో ముఖ్యమంత్రి అవుతారు. ఏదేదైతే తప్పుడు ప్రచారాలు చేశారో, ఏదేదైతే తప్పుడు పనులు చేశారో వాళ్ళందరూ కూడా తగిన బుద్ధి చెప్తా అని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా వచ్చిన ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక మీడియాకి, మా కార్యకర్తలకు, అభిమానులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.